Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జారా శారీస్ అండి. జార్జెట్ శారీసు. క్లాత్ అయితే చాలా బాగుందండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి ఈ శారీస్కి. ఫ్లవర్స్ డిజైన్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఈ డిజైన్లో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏవైనా 2 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. మన ఛానల్లో లైవ్ పెట్టామండి టుడే. ఎవరైనా మిస్ అయితే చూడండి, చాలా బాగున్నాయండి లైవ్లో కలెక్షన్ కూడా. వీటిలో ఏదైనా సరే మనకి 450 పడుతుందండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఇప్పుడు బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే 100% చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుందండి. పళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఇది రాయల్ బ్లూ కలర్ శారీ అండి. మీకు వీడియోలో కొంచెం లైట్గా పడుతుంది కలరు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. 330 శారీ బ్లౌజు కలిపి 330 ఉంటుందండి. బ్లౌజ్ మాత్రం కంపల్సరీ 1 మీటర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. రెడ్ కలర్ ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఇదైతే పళ్ళు వస్తుంది. ఇది ఓవరాల్ శారీ వస్తుందండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. పళ్ళు పాటు అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఈ రెడ్ కలర్ శారీకి ఓవరాల్ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు ఫస్ట్లో చూపించాను కదా పళ్ళు అయితే ఈ మోడల్లో వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది కలర్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఇంకో శారీ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. సారీ అండి, బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుందండి. ఈ డిజైన్ వచ్చింది మనకి పళ్ళుకి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. కలర్ అయితే ఇదే కలర్ అండి, సేమ్, చాలా బాగుందండి. ఇప్పుడు గ్రీన్ కలర్ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్యారెట్ గ్రీన్ అండి ఇది. ఇప్పుడు ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది చూద్దాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుందండి ఇదంతా. ఇది ఓవరాల్ శారీ ఇలానే ఉంటుందండి. ఈ డిజైనే కంటిన్యూ అవుతుంది శారీ అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఓవరాల్ శారీ ఇలా ఉంటుందండి. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. మోర్ కలెక్షన్ అవైలబుల్ అండి మన ఛానల్లో, ఒకసారి విజిట్ చేయండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.